ఉంచుకొని దళారీ వ్యవస్థను, అక్రమంగా నిల్వ ఉంచుకొని బ్లాక్లో అమ్ముతున్న దళారీ వ్యవస్థను రద్దు చేయాలి. అక్రమంగా నిల్వ చేసుకుని దళారీ వ్యవస్థను ఇవ్వాలి. మండలంలోని రైతులందరికీ అన్ని పంటలకు సరిపడా యూరియా ఎరువులను అందించాలి. యూరియా ఎరువులను అందించాలి. యూరియా ఎరువులను రైతులకు సరిపడా యూరియా ఎరువులను రైతులకు సరిపడా యూరియా ఎరువులను అందించాలి. రైతులకు సరిపడా యూరియా ఎరువులను అందించాలి. రైతులకు సరిపడా యూరియా ఎరువులను అందించాలి. రైతులకు సరిపడా యూరియా ఎరువులను వర్ధిల్లాలి. అఖిల భారత ఐక్య రైతు సంఘం వర్ధిల్లాలి. అఖిల భారత ఐక్య రైతు సంఘం. బ్లాక్లో నిల్వ ఉంచుకొని అక్రమంగా అమ్ముతున్న దళారీ వ్యవస్థను రద్దు చేయాలి. బ్లాక్లో నిల్వ ఉంచుకొని దళారీ వ్యవస్థను రద్దు చేయాలి. బ్లాక్లో అమ్ముకుంటున్న దళారీ వ్యవస్థను వర్ధిల్లాలి. అఖిల భారత ఐక్య రైతు సంఘం వర్ధిల్లాలి. అఖిల భారత ఐక్య రైతు సంఘం.
రైతులు క్యూలో నిలబడుతున్నారు, ఆధార్ కార్డుతో పోతున్నారు, అయినా సరే ఎరువులు సప్లై లేదు. కాబట్టి యూరియా ప్రధానంగా అసలు లేదు. ఇప్పుడు వరి పొలాలు కూడా వేసే సీజన్ కూడా వస్తుంది, పత్తికి కూడా అట్నే మిర్చి పంట వేసే సీజన్ కూడా వస్తుంది. కాబట్టి ప్రభుత్వం తక్షణమే ఎరువులు సప్లై సరిపడా సప్లై ఉంచాలని, నిల్వ ఉంచాలని, అక్రమంగా నిల్వ చేసుకున్న వాళ్ళు దళారీ వ్యవస్థని రద్దు చేయాలని, ఈ రెండు డిమాండ్ల మీద ఇది చేపిస్తాం సార్.
బ్లాక్లో కూడా అమ్ముతున్నారు సార్.
మేడం ఎట్లుండు? సార్ పెట్టుండు కదా.
సార్ ఒకసారి.
బ్లాక్లో కూడా సార్ 300 నుంచి 450 రూపాయలు.
249 రూపాయలు అమ్మాలి సార్, కానీ అది 350కి అమ్ముతున్నారు.
350 నుంచి 450 బ్లాక్.
269 సార్.
కాదు, ఆ ఇసుక.
రైతులు ముమ్మరంగా వ్యవసాయం పనులు చేపడుతున్నారు. అన్ని రకాల పంటలకు సరిపడా ఎరువులు, విత్తనాలు, పురుగు మందులు సరిపడా సప్లై చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ఒకవైపు మరి రైతులకు హామీ ఇస్తూ మాట్లాడుతున్న పరిస్థితి మనం గమనిస్తూనే ఉన్నాం. కానీ ఈరోజు ఉన్న పరిస్థితి చూస్తే రాష్ట్రంలోనే రైతులకి సరిపడా యూరియా కానీ ఎరువులు కానీ మరి ప్రభుత్వం అందించలేని పరిస్థితులు ఈరోజు ఉన్నది. క్యూలలో నిలబడ్డా కూడా ఆధార్ కార్డుతోనే ఇస్తామన్న సహకార సంఘంలో కూడా యూరియా దొరకని పరిస్థితి, ఎరువులు దొరకని పరిస్థితి ఈరోజు ఉన్నది. రైతులు వేసుకున్న పంటకు మరి ఏపుగా పెంచుకోవాలంటే ఖచ్చితంగా యూరియా ఎరువులు ఉండాల్సిన అవసరం ఉంది. కానీ రైతులు అనేక కష్టపడి ఈరోజు ఇత్తనాలు వేసి మరి పంట చేతికి అందే సమయంలో మరి వాటికి బలానికి మరి యూరియా లేదు, ఎరువులు లేదు. మరి రైతులు దివాలు చెందుతున్న పరిస్థితి ఉంది. పెట్టిన పెట్టుబడికి రాని పరిస్థితులు కూడా, దిగుబడి రాని పరిస్థితులు కూడా ఈ రోజు రైతు అనేక అవస్థలు పడుతున్న పరిస్థితి ఉంది. కావున తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం మరియు యూరియా అట్లాగే ఎరువులు రైతులకు సరిపడా సప్లై చేయాలని ప్రభుత్వానికి అఖిల భారత ఐక్య రైతు సంఘం జూలూరుపాడు మండల కమిటీ డిమాండ్ చేస్తున్నది.